Hello my dear ladies, మనం ప్రతిరోజు తీసుకునే బ్రేక్ఫాస్ట్లో ఎందులో ఎన్ని క్యాలరీస్ ఉన్నాయో తెలుసుకుందాం. మనం తీసుకునే ఒక దోశ థర్టీ ఫైవ్ గ్రామ్స్ ఉందనుకోండి, అందులో వన్ ఎయిటీ గ్రామ్స్ క్యాలరీస్ ఉంటాయి. హెల్దీయే కదా. కానీ ఆయిల్ని కానీ గీని కానీ ఎక్కువగా వేస్తే క్యాలరీలు కూడా పెరిగిపోతాయి. చట్నీతో కానీ సాంబార్తో కానీ తీసుకోవచ్చు. అదే థర్టీ ఫైవ్ గ్రామ్స్ ఇడ్లీలో వన్ సిక్స్టీ గ్రామ్స్ క్యాలరీస్ ఉంటాయి. క్యాలరీస్ కొంచెం తక్కువైనప్పటికీ స్టీమ్డ్ కదా, చాలా హెల్దీ. చట్నీతో కానీ సాంబార్తో కానీ తీసుకుంటే క్యాలరీస్ అనేవి బ్యాలెన్స్ అవుతాయి. మనం తీసుకునే ఫుడ్లో ఎన్ని క్యాలరీస్ ఉన్నాయి అన్నది ఎంత ముఖ్యమో, ఆయిల్ని ఎంత యూజ్ చేస్తున్నాం అనేది కూడా అంతే ముఖ్యం. ఆయిల్ని తక్కువగా యూజ్ చేయండి.